నా ఇల్లు బాగా పెద్దగా ఉన్నట్లుందినా అసలు లోపల పెద్ద సావుకారులు ఉంటారు ఫ్లోర్ ఉంది ఆ, ఆ, అంతేనా ఉమ్, ఉమ్, ఏదో బిగ్ షాట్లు ఉన్నట్లున్నారు ఖచ్చితంగా కొంటారు నా వీళ్ళు ఉమ్, ఆ, పడదాం పనా పడదాం పా.
నా పైన ఒక ఫ్లోర్కి ఒకటి కింద ఫ్లోర్కి ఒకటి రెండు అమ్ముదామన్నా టార్గెట్ రీచ్ అయిపోతాం ఈ మంత్లో మనం పోదాం నా బాగా కాకపట్టాలను మేడం ఉంటే Sir madam madam
madam madam
యో ఏందా మేడం మేడం అనుకుంటా ఇంట్లో సార్ ఇంపార్టెంట్ ఇంటి యజమాని నేను దానికి ఈఎంఐ కడతానేది నేను కరెంట్ బిల్లులు కడతానేది నేను ఇంటికి హౌస్ ట్యాక్స్ కడతానేది నేను నన్ను సార్ అని పిలిచల్లా మేడం మేడం అంటారేంది అన్ని ఆమెకి ఇస్తారు ప్రిఫరెన్స్ ఏం కావాలి మీకు
అయ్యో అది కాదు సార్ ఇది మేడంకి ఉపయోగపడుతుందని ఇల్లు క్లీన్ చేసేది సార్ వాక్యూమ్ క్లీనర్ అని కొత్త ప్రోడక్ట్ జర్మన్ టెక్నాలజీ ఇది బాగా డ- కార్నర్లోను ఎడ్జ్లు ఉండేదంతా డస్ట్ అంతా బాగా లాగుతుంది సార్ అది
అసలు కరెంటు చాలా తక్కువ బిల్లు వస్తుంది sir cheap and best
అవును sir cheap and best sir
అబ్బా చీప్ అండ్ బెస్ట్ లేదు ఏం లేదు ఫస్ట్ మీరు తీసుకొని బయటికి పోండి స్వామి ఇవన్నీ ఎలా మా ఇంటికి ఏం అవసరం లేదు మీరు పోండి
sir sir sir
లేదు సార్ ఇంత పెద్ద బిల్డింగ్కి రెండన్నా తీసుకోవాలి సార్ మీరు
అబ్బా మీరేం అవసరం లేదు పోండే పోండే
sir madam మేడం ఒక్కసారి పిలిస్తే దీని వాల్యూ చెప్తాం సార్
మేడం మేడం
అబ్బా పోండే
ప్లీజ్ సార్
మేడం
పోండే స్వామి మీకు చెప్పేది అర్థం కాలేదు
సార్ దీని
sir sir
మీ మంచి కోసం చెప్
features మేడం
మేడం
ఓ, పోండే స్వామి మీ మంచి కోసం చెప్తా
madam
మేడం
ఏంది మేడం
madam
అంటే మీకు అర్థం కాదు మీరు పోండయా
మేడం అంటున్నారు ఈయనేమి ఎవరితో గొడవ
madam
madam
పడుతున్నాడు
madam
madam నమస్తే మేడం
అబ్బా
నమస్తే ఏమండి ఎవరు మీరు
నమస్తే మేడం
madam vacuum cleaner madam
అబ్బా ఏ పని చేయదే బాగాలేదంట నువ్వు పో నువ్వు పో
sir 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 మే చెప్పండి
మేడం లేదు మేడం సార్ సార్ ఇది బాగా క్లీన్ చేస్తుంది మేడం ఇది వాక్యూమ్ క్లీనర్ ఎక్కడెక్కడ దాక్కుండే డస్ట్ అంతా కూడా దీని ద్వారా దీని ద్వారా తీయచ్చు
ఉండండి ఏందో చెప్తున్నారు ఏం ఆ.
యో ఇవన్నీ
సార్ లేదు
మేడం ఇది
చూసినాం లేవా స్వామి
సార్ లేదు సార్
కరెంట్ పైన వర్క్ చేస్తుంది మేడం మీరు వరకు ఇట్లా పట్టుకున్నా అంటే మొత్తం క్లీన్ చేస్తుంది మేడం
ఇవన్నీ డూప్లికేట్ ప్రోడక్ట్లు కానీ మీరు పోండి
అవునా
మేడం దీనివల్ల కరెంట్ ఛార్జ్ కూడా ఎక్కువ ఉండదు
చూడండి మేడం. ఆ,
అవునా ఒకసారి
మేడం
మేడం
చూపిద్దురు రండి డెమో ఇద్దురు రండి
మీరు పక్కన రండి సార్ మేడం చూపిస్తాము
ఆ, ఆ, చూపిస్తాం మేడం చూపిస్తాం సార్
ఆ, రండి
జింక్ వచ్చి పులి బోన్లో పడినట్టు పడరు వద్దే అంటే వినరు సవండి మీ కర్మ మీరు చావండి.
అవునా మేడంకి ఎక్స్ప్లెయిన్ చేయి మిషన్ గురించి
ఉమ్, ఉమ్. మేడం ఇది స్విస్ మిలిటరీ కంపెనీ మేడం ఇది ఇది వాక్యూమ్ క్లీనర్ ఇది చాలా బాగా క్లీన్ చేస్తుంది మేడం ఎక్కడెక్కడ మూల మూల ఉన్న డస్ట్ని కూడా నీట్గా తీసేస్తుంది మంచి హ్యాండీగా ఉంటుంది మేడం డ్యూరబుల్ బ్లాక్ కలర్ చాలా బాగుంటుంది మేడం ఇందులో లోపల డస్ట్ ఫిల్టర్ కూడా ఉంటుంది మేడం
ఉమ్. ఓకే ఓకే
చూపించండి నా మేడంకి
ఆ, ఇక్కడ
మేడం ఇది ఇలా పెట్టేస్తే గిన మొత్తం ఎక్కడెక్కడ ఉన్న దుమ్మంతా కూడా
చూడండి మేడం డస్ట్ అంతా ఇందులోకి
ఆ.
వచ్చేస్తుంది మేడం ఇది- ఇది ఫిల్టర్ అన్నమాట ఇందులోకి
ఇందులోకి వస్తుంది చూడండి మేడం ఇక్కడ
ఆ.
వస్తుంది మేడం
ఇక్కడ ఇక్కడ చూపియండి ఇక్కడ చూపియండి ఇంకా దీంట్లో కూడా డస్ట్ ఉంది తీయండి కొంచెం
ఆ, తీస్తాను మేడం తీస్తాను మేడం
మాట్లాడారు ఫస్ట్ ఇక్కడ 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 డస్ట్ ఉంది ఇక్కడ. మాట్లాడు మళ్ళా ఇక్కడ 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 డస్ట్ ఉంది
మేడం, నీకు వస్తాను మేడం. ఎంత క్లీన్ చేయాలి? ఎంత నీట్ క్లీన్ చేయాలి?
కానీ కానీ ఇక్కడ ఉంది ఇంకా.
మేడం, చూడండి మేడం, చూడండి, గమనించండి బాగా.
ఇక్కడ సరే నీ ఫస్ట్ కానివ్వండి మళ్ళీ మాట్లాడు
వస్తాను కదా మేడం. చూడండి, కొంచెం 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 ఏం చేస్తాను?
ఇక్కడ మేడం మేడం ఇక్కడ చూడండి మేడం ఎంత క్లీన్ అయింది మేడం.
ఆ, కానీ కానీ ఇక్కడ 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 అంత దుమ్ముంది ఆ, సరే మాటలు మళ్ళీ తొందర టైం లేదు నాకు మళ్ళీ సీరియల్ వస్తది అంతలోపు అయిపోవాలి పని అంతా అక్కడక్కడ ఇగో ఇక్కడ అంతా కూడా ఇక్కడ ఇక్కడ సోఫా.
ఆ, మేడం ఎప్పుడు మేడం కొన్నప్పటి నుంచి క్లీన్ చేసినట్లేదు మేడం మీరు
దగ్గర ఇదంతా డస్ట్ ఉన్నది చూడండి. మీరు చూపించండి తొందరగా డస్ట్ పోతుంది అన్నారు కదా ఇగో ఇక్కడ అంతా ఉంది ఆ సరే మళ్ళీ చూస్తాలే అక్కడంతా క్లీన్ చేయి ఫస్ట్.
ఇదో, ఇదో మేడం ఇక్కడ చూడు మేడం.
సీరియల్ కి టైం అవుతుంది తొందరగా కానీ ఇక్కడ ఇక్కడ.
అందులో ఫిల్టర్ ఉంటుంది మేడం. ఫిల్టర్ నీట్గా క్లీన్ చేస్తుంది మేడం
ఆ, ఆ, సరే సరే ఇక్కడ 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 ఆ, ఇక్కడ. ఇగో ఇక్కడ ఇక్కడ
ఆ, మేడం ఇలా. చూడండి మేడం ఎంత క్లీన్ చేస్తాను మేడం మేడం
ఇంకా ఉంది రండి, రండి, రండి. ఇక్కడ ఉంది, ఇక్కడ చూపిద్దు రండి. ఇగో ఇక్కడ. ఆ, కింద కింద.
మేడం ఇల్లు కట్టేటప్పుడు ఏమో క్లీన్ చేసినట్టు మేడం మీరు సార్ ఇంట్లో సరిగా పని చేయడం మేడం
ఆ, అక్కడ ఇక్కడ ఇక్కడ కింద ఆ, డస్ట్. ఇక్కడ ఇక్కడ చూడండి ఇక్కడ. ఆ, ఇంకా ఉంది ఇంకా ఉంది రండి ఇక్కడ ఇక్కడ ఇక్కడ
ఈ మేడము సార్తో క్లీన్ చేయించేదంతా మనతో చేపిస్తున్నట్లుందన్నా
నువ్వు ఇరవై ఒకటి తేదీ యోగా డే అండ్రి యోగా డే కంటే ఈడ పెద్ద యోగా అయిపోతుంది నాకు ఏందన్నా?
ముందే మనం యోగా చేస్తానా మేడం? ఏంది శివా నువ్వు?
మళ్ళా మాట్లాడుదురు టైం లేదు
ఎట్లనే కానిలేనా madam
మేడం
రండి రండి
one one minute madam టూ ప్రోడక్ట్స్ అంతే
ఓ, వస్తానా మేడం
రండి. ఇక్కడ అంతా డస్ట్ ఉంది చూడండి. ఆడ ఆడ ఇక్కడ ఆ, అక్కడ ఆ ఫ్లవర్ ఫ్లవర్ దగ్గర డస్ట్ ఉంది తీయండి.
ఇక్కడ మేడం చూడండి మేడం ఎంత చూడండి మేడం ఈ కొత్త కొన్నప్పుడు చూడండి
సరే మాటలు మళ్ళీ మాట్లాడుతారు తీయండి ఫస్ట్ మాటలకు పని తక్కువ. ఇక్కడ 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 అంతా డస్ట్ ఉంది.
మేడం పూలు ఏం కర్మ చేసినాయి మేడం ఇంత దుమ్ము పట్టాయి
సర్లే ఎక్కువ మాట్లాడుతున్నావు ఫస్ట్ పని కానీ అక్కడ అంత ఉంది చూడు ఇంకా డస్ట్ అంతా అది అక్కడ అక్కడ ఉంది, ఇక్కడ ఉంది. ఇది కాదు, అక్కడ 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 డస్ట్ అక్కడ డస్ట్ ఉంది.
మేడం దీని మీద ఎవరైనా పడుకుంటారా మేడం?
కానీ అవన్నీ తీయలేదు, తెలుసు నాకు.
మేడం, దీని మీద ఎవరైనా పడుకుంటారా మేడం
ఇంకో అక్కడంతా డస్ట్ ఉంది క్లీన్ చేయండి.
ఆ, మేడం.
కానీ కానీ పని కానీ.
నా దీని మీద ఎవరైనా పడుకుంటుంటే లేదన్నా ఇంత దుమ్ము పట్టింది ఇది.
నువ్వు కదనా ఊరికే ఇన్నాళ్ళు ఊరికే బీడు పెట్టినట్లున్నారు నాకు
ఆ, ఎట్లా లేనా రెండు అమ్మేసి పోతే మనము.
ఏమని చెప్తారు చేద్దాం కదా చాలు శివ అన్నారా?
మేడం చూసినారు కదా మేడం, సూపర్ క్లీన్ అయింది మేడం
మేడం మొత్తం అంతా క్లీన్ చేసేసాం మేడం, నీట్గా ఉంది చూడండి మేడం.
ఏందబ్బా అప్పుడైపోయింది అంటారు, ఇంకా కిచెన్ ఉంది, రెండు బెడ్రూమ్లు ఉన్నాయి, అక్కడ డైనింగ్ హాల్లో ఉంది, అక్కడ కబోర్డ్స్ ఉన్నాయి, అవన్నీ క్లీన్ చేయాలి కదా. అప్పుడు అలసిపోతే ఎట్లా? మీరు చూపియాలా డెమో అంటే అంతా చూపియాలా? రండి రండి.
ప్లీజ్ మేడం ఒక్క పీస్ కొనుక్కోండి మేడం, ఇల్లంతా క్లీన్ చేయించినారు కదా మేడం, ప్లీజ్ మేడం ఒక్కటి మేడం.
మ్మ్, హాల్ ఒకటి క్లీన్ చేసి వాక్యూమ్ క్లీనర్ నాకు అంట కడదామనే, ఇంకా కిచెన్ ఉంది, రెండు బెడ్రూమ్స్ ఉన్నాయి, డైనింగ్ హాల్ ఉంది, బాత్రూమ్ ఉంది, అవన్నీ క్లీన్ చేస్తే అప్పుడు ఆలోచిస్తా.
మేడం మేడం మీరు కొనేటట్లు లేరులేండి మేడం, మేము పోతాంలేండి మేడం పోదాం పా అన్న పోదాం పశువు అన్న.
పోదాం పోనా ఉమ్, వద్దులే మేడం మీకు మేము అమ్మంలే మేడం.
మాకేం వద్దులే అన్న
ఏ ఆగండి అయ్యా, అట్లెట్ వెళ్ళిపోతారు? ఇంకా రూమ్స్ క్లీన్ చేయాలా, కిచెన్ క్లీన్ చేయాలి. నేను కంప్లైంట్ ఇస్తా కంపెనీకి, ఏమనుకున్నారు మీరు డెమో సరిగా చూపిలేదని చెప్తాను, మీ ఉద్యోగాలు పోతాయి చెప్తున్నా. మీరు డెమో సరిగా ఇయ్యలేదని కంప్లైంట్ చేస్తాం మీ కంపెనీకి, తర్వాత మీ ఇష్టం.
పోతే పోన్లేండి మేడం.
పోతే పోనీ ఉద్యోగము మాకు ఈ ఇల్లంతా క్లీన్ చేసే బాధన్న తప్పుతుంది.
మాకు ఈ ఉద్యోగం వద్దు ఏం వద్దు నువ్వు
ఆ, ఏం-
యో నేను ఆడే చెప్పిన పోండే బయటికి పోండే బయటికి.
చేసుకోపండి
మేడం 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 అంటే ఇప్పుడు చూడు ఎట్లా దాన్ని తనకాడుతున్నావు
మాకేం తెలుసు సార్ మీరు కొనబడి కొనే డబ్బులు అయిపోతాయని అట్లా అనుకున్నాము సార్ మేము
ఏం లేదు పో పో. ఏ నువ్వు ఊరికే ఉంటే చాలు కానీ వాళ్ళు భయపడి చచ్చిపోతున్నారు ఏదో బతుకుదేరు కోసం తిరిగారు వాళ్ళని పట్టుకుని ఇల్లంతా క్లీన్ చేయించేది పో
ముందే చెప్పాల్సింది సార్ మీరు. సార్.
మీరు
ఏ నువ్వు మధ్యలో ఇంటర్ఫీర్ కావద్దు, వాళ్ళు ఇంకా క్లీన్ చేయాలి, అయిపోలేదు ఇంకా క్లీన్ చేసింది, నువ్వు అట్లా ఎట్లా పంపిస్తావు వాళ్ళని?
యో, పో పోండే పోండే మీరు పోండే ఫస్ట్ మళ్ళీ మాట్లాడద్దు వదిలేసే వాళ్ళని ఎందుకు కాల్చక తింటావు ఊరిని ఇబ్బంది పెడతావు?
ఊరుకోండి, వాళ్ళతో చేపిస్తుండి క్లీనింగ్ అయిపోతా ఉండిందంతా.
పాపం అన్యాయమే.
ఏం పాపం పుణ్యం ఏం లేదు, నువ్వు చేస్తావా మొత్తం మిగతాది? నువ్వు చేయవు, చేసేటోళ్ళని చేపివు. నేను ఎట్లా అట్లా కింద మీద పడి చేపించుకుంటా ఉంటే వాళ్ళతో ఊరికే పంపించేసి వాళ్ళని
ఉమ్. ఉమ్.
సరే సర్లే ఉందిలే బతుకుదేరు కోసం వచ్చినాను పో పో నువ్వు పోయి సీరియల్ చూడు పో నేను లోపలికి పోతానులే నేను పోయి అంట్లు తోముతాలే నువ్వు పో.
అమ్మో సీరియల్ టైం అయిపోయింది.
ఆ, పో.
ఏంది నా అమ్మ ఇల్లంతా క్లీన్ చేయించామంతను
ఈ పొద్దు ఈడ అమ్మల్లప్ప ఈ పొద్దు ఈడ అమ్మకోకుంటే ఎట్లా ఏనా ఒక ప్రోడక్ట్గా నమ్మలేదా మీరు?
అవునున్నా మొత్తం అంతా ఇల్లంతా క్లీన్ చేస్తావు అనవసరంగా నువ్వేం తెచ్చినావు?
నువ్వే వినాయిలా
ఫినాయిల్నా? ఆ.
ఫినాయిలా
మేము రెండు అమ్మితే మేడంకి.
మళ్ళీ ఇది పట్టుకొని వస్తున్నారే.
ఇది డెమో పీస్ ఇది
ఇది డెమో పీసు
డెమో పీసా బాగానే కాదు మేడం బాగానే రిసీవ్ చేసుకుంటుంది అమ్మ
సీల్ పీసులు మేడంకి ఆ, పో
ఓ అబ్బా అసలు
కొనుక్కుంటుంది కదా.
ఆ, నీతో ఐదు క్యాన్లను కొంటది.
ఉమ్, నీ ఆ, ఇంకా నాలుగు క్యాన్లు నువ్వు తేబడతావు పో నువ్వు
ఆ.
అయ్యో మళ్ళీ నేను ఒకటే క్యానే తెచ్చినానే
ఉంది ఫస్ట్ చూపిపో
ఆ, ఫస్ట్ పో ఫస్ట్ పోయి రాపో పో
డెమో చూపిస్తాను
ఉమ్,
ఆ, పోయి రా
నేను కానీ
పోయిరా పో
తొందరగా పోయి రాపో ఆ. ఇంత మొత్తం బాత్రూంలో క్లీన్ చేపిస్తుంది
మేడం మొత్తం ఆ లిక్విడ్ బాటిల్ అంతా అయిపోగొడుతుంది
మనమన్నా ఒక రూమే క్లీన్ చేసి బయటకు వచ్చేసి తప్పించుకొని వీడంతా పైసలు.
అవును మధ్యలోనే వచ్చే
పదమ్మా.
మయ్యప్ప.
ఏందో వీళ్ళు తిక్కలు ఒక ప్రోడక్ట్గా నమ్మలేరు ఇట్లా వాళ్ళు ఉంటారు ఏం చేస్తావు మార్కెటింగ్ అట్లా వాళ్ళని పంపిస్తారు మేడం మేడం మేడం
యో ఎవరే నువ్వు ఏం కావాలా?
ఆ? సార్ మేము బాత్రూమ్ క్లీనింగ్ చేసేకే ఫినాయిల్ తెచ్చినాం సార్.
అబ్బాయి ఇప్పుడు అవన్నీ ఎందుకులే స్వామి, నువ్వు పో వెళ్ళిపో ఇటు నుంచి వెళ్ళిపో.
సార్ మా ప్రోడక్ట్ బాగుంటుంది సార్, మేడం వస్తే చెప్తాను సార్ ఎట్లా వాడాలా అని అన్నీ చెప్తాను సార్ నేను మేడంకి.
అవన్నీ మళ్ళీ చూసుకోవచ్చులే నువ్వు వద్దు, నువ్వు వెళ్ళిపో చెప్తాను, నువ్వు వెళ్ళిపో.
సార్ వాళ్ళంటే అమ్మలేకపోయినారు, నేను అమ్మిపోతాను సార్ కంపల్సరీ. మా ప్రోడక్ట్ సేల్ చేసుకుంటేనే నాకు ఈ పొద్దు ఏదైనా ఫుడ్ గిడ్డు దొరికేది సార్.
నీ కర్మ.
అరే ఏంటది?
మేడం బాత్రూమ్ క్లీన్ చేసే పినాయిల్ మేడం, మన దగ్గర హార్పిక్ కానీ పనికిరాదు మేడం, దీని ముందర అంత బాగా పనిచేస్తుంది మేడం.
యో వద్దా స్వామి, నువ్వు వెళ్ళిపోద్దా వదిలేసి పాపమో
మేడం ఒకసారి చూడండి మేడం, బాగా పనిచేస్తుంది మేడం.
మీరు నోరు ముయ్యండి, ఆయన డెమో చూపిస్తానంటున్నాడు కదా, నేను డెమో తీసుకొని తీసుకుంటాను ప్రోడక్ట్. ఒకసారి తీసుకుని చూద్దాం రండి లోపలికి రా.
ఓకే మేడం.
రా బాబు రా, బాత్రూమ్ క్లీన్ చేసి చూపిద్దురా.
మేడం ఏంది మేడం మీరు అట్లా మాట్లాడుతున్నారు? మేము అట్లా బాత్రూమ్లు కడగం మేడం మేము ప్రోడక్ట్ సేల్ చేసే వరకే. ప్రోడక్ట్ గురించి ఏమన్నా అడ్వాంటేజెస్ మీకు చెప్పడానికి వచ్చాము అంతే మేడం, మేము కడిగి చూపిం మేడం.
మ్మ్, మీ ప్రోడక్ట్ మంచిదని మార్కెట్లో తెలుస్తుంది నువ్వు కడిగి చూపిస్తే మేము తీసుకుంటాం బాగుందా లేదా అని.
మేడం అది మా రూల్స్కి అగైనిస్ట్ మేడం మేము అట్లా బాత్రూమ్లు కడగం మేడం ఓన్లీ ప్రోడక్ట్ సేల్ చేసే వరకే మేడం మా బాధ్యత.
మ్హూ, నువ్వు బాత్రూమ్ కడిగేటట్టుంటే నేను తీసుకుంటా, లేదంటే బయటికి దొబ్బేయ్ పో, బయటికి పో.
అబ్బా మేడం చూస్తే వదిలేటట్లు లేదు, అందులో మిగిలిండేది ఇది ఒక్కటే. తప్పదా మేడం?
తప్పదు.
సరేలేండి మేడం. బా మేడం అయిపోయింది మేడం.
అప్పుడే ఇక్కడ అయిపోయింది ఇంకో బాత్రూమ్ ఉంది, అది కడిగితే నేను కొంటా.
మేడం? మేడం ఎట్లా కానసన్నా మేడం, ఏదో ప్రోడక్ట్ లాస్ట్ ప్రోడక్ట్ అని నేను ఇంక అదొకటి అమ్మడానికి వచ్చా, మీరు బాత్రూమ్గా కడిగిస్తున్నారు.
నువ్వు ఇంకో బాత్రూమ్ కడిగితే నేను కొంటా, లేదంటే బయటికి దొబ్బేయ్.
మేడం అట్లెట్లయితుంది మేడం, సగం ప్రోడక్ట్ అంతా ఆడే పోయింది మేడం.
ఆ, ఇంకో సగం ఆడ వాడేసి కడిగేసి పో
యో పోవా నువ్వు పోవా పోవా నువ్వు పోవా పోవా ఏంది పాపం వచ్చిన వాళ్ళతో అలా అన్ని ఇంటి పనులన్నీ చేస్తావు సేల్స్ మ్యాన్ మన ఇంటి సైడ్ చూడాలంటే కూడా భయపడుతున్నారు.
మీరు ఊరుకోండి మీరు చేయరు చేసేటోళ్ళని చేపించుకోనిరు ఏ మనిషి.